శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం. సౌందర్యలహరిలో ఈరోజు మనం 31వ శ్లోకానికి వచ్చాం. 31వ శ్లోకం. చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తసిద్ధిః ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వం నిర్బంధాత్ అఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం త్రేతంత్రం క్షితితలమవాతీతరదిదం. చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తసిద్ధిః ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వన్నిర్బంధాత్ అఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. భగవత్పాదులు గారు ఈ శ్లోకంలో మనకి అమ్మవారి శ్రీ విద్య తంత్రశాస్త్రం గురించి తెలియజేస్తున్నారు. అమ్మవారిని ఉపాసన చేయాలంటే మనకు రూపం, రూపానికి మంత్రం, మంత్రానికి యంత్రం, యంత్రానికి తంత్రం, ఇవన్నీ ఉండాలి. ఎలా చేయాలి ఆ ఉపాసన, అమ్మవారి యొక్క ఉపాసన ఎలా చేయాలనే విషయాన్ని మనకు ఈ శ్లోకంలో తంత్రశాస్త్రం చెప్తున్నారు. తర్వాత శ్లోకాల్లో మంత్రశాస్త్రం చెప్తారు. ఈ తంత్రశాస్త్రం ఏ విధంగా వచ్చింది భూమి మీదకి అనే విషయాన్ని మనకు ఈ శ్లోకంలో చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. స్వతంత్రా సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి. మనకి ఈ విషయం లలితా సహస్రంలో చెప్పబడింది. ఆ శ్లోకానికి వ్యాఖ్యానమే ఈ శ్లోకం. అక్కడ ఏం చెప్పబడిందో, స్వతంత్ర సర్వతంత్రేసి, ఆ శ్రీ విద్య అమ్మవారి యొక్క ఉపాసన చేసే తంత్ర శ్రీ విద్య ఉపాసన తంత్రశాస్త్రం ఏదైతే ఉందో అది స్వతంత్రమైందని, అది అన్నింటి మీద ఈసి, అన్నింటి మీద అన్నింటినీ శాసించే అంత ఈశ్వరత్వం కలిగిందని, అది ఎలా వచ్చింది భూమి మీద కంటే దక్షిణామూర్తి రూపిణి, దక్షిణామూర్తిగా ఆ స్వామి అయ్యేవారు కలిసే ఉన్నారు ఒకే రూపంలో దక్షిణామూర్తిగా. అటువంటి వాళ్ళు వచ్చి ఈ యొక్క తంత్రశాస్త్రాన్ని భూమి మీద తీసుకొచ్చారు. అది ఎలా వచ్చింది అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు ఆదిశంకరాచార్య గారు. అక్కడ చెప్పిన విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తసిద్ధి తత్తసిద్ధి. ఆయా ఏ ఏ అయితే తంత్రశాస్త్రాలు ఉన్నాయో వాటి వల్ల సిద్ధి లభించింది. అది ప్రసవ పుట్టింది. ఏం పుట్టింది? సిద్ధి పుట్టింది. పరతంత్రై అవి స్వతంత్రమైనవి కాదు, పరతంత్రమైనటువంటి తంత్రశాస్త్రాలు. చతుషష్ట్యాతంత్రై అటువంటి తంత్రశాస్త్రాలు 64 వచ్చాయట. చతుహు అంటే 4, షష్ఠి అంటే 60, 64 ఈ తంత్రశాస్త్ర విద్యలు భూమి మీదకి వచ్చాయట. పశుపతి తీసుకొచ్చిన వాడెవరు? పశుపతి. ఆ పశువులకు అధిపతి అయినటువంటి ఆ సాక్షాత్తు శివుడే ఈ 64 విద్యను తీసుకొచ్చి ఇచ్చాట. సకలం ఆ 64 విద్యలు అన్నింటినీ కూడా అతిసంధాయ, అతిసంధాయ అంటే ఇక్కడ కొంచెం వంచించి మోసం చేసి అని అర్థం వస్తుంది. ఆయన ఈ విశ్వంలో మాయాశక్తి ఉంది. మాయాశక్తిగా ఉన్న ఈ శక్తితో మనము మన జీవితాన్ని సాధించాలంటే ఏం కావాలా? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు సాధించాలి. మోక్షం సాధించడానికి కోసమే మానవ జన్మ వచ్చింది, తరించడానికి కోసం వచ్చిందే మానవ జన్మ. కానీ ఆయన వంచించి అంటే ప్రపంచ విషయాలు మాత్రమే ఉండేటట్టుగా ఆ 64 విద్యలు తీసుకొచ్చాట భూమి మీదకి. అందుకని వంచించి అని చెప్తున్నారు. భువనం ఈ ప్రపంచంలోకి ఆ 64 తంత్రశాస్త్ర విద్యలన్నీ కూడా తీసుకొచ్చేసేసి స్థిరంగా కూర్చున్నాట. ఆయన పాటికి ఆయన ప్రపంచానికి ఇచ్చేశాడు 64 విద్యలు, వంచించి ఇచ్చేశాడు. ఆయన పాటికి ఆయన మాత్రం తనలో తను రమిస్తూ హాయిగా ధ్యాన ముద్రలో కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడు. తనలో తను రమిస్తున్నాడు. అలా ఉండిపోయినట. ప్రపంచానికంతా 64 విద్యలు ఇచ్చేసాట. ఆయన గమ్మున కూర్చో ఉన్నట. అప్పుడు అమ్మవారు చూశారు, ఏంది ఇది, అందరూ మనుషులంతా కూడా ప్రపంచ విషయాల్లో మునిగి తేలుతున్నారు తప్పితే పరమాత్మను పట్టుకోవడానికి ఎవరు ప్రయత్నం చేయడం అని చెప్పేసి అమ్మవారు గమనించారట. గమనించి పునః మళ్ళీ అమ్మవారు ఏం చేశారు, మళ్ళీ నిర్బంధాత్ త్వత్ నిర్బంధాత్, అమ్మ నువ్వేం చేశావు, ఆ శివుణ్ణి పట్టుకొని నువ్వు మళ్ళీ వేరే విద్యలు ఇవ్వాల్సిందే, వీళ్ళకి ఇచ్చిన విద్యలంతా పనికి అవి మోక్షాన్ని ఇవ్వవు కాబట్టి మోక్షం ఇచ్చేటువంటి విద్యను నువ్వు ఇవ్వవలసిందే అని చెప్పి నిర్బంధించిందంట అమ్మవారు. నిర్బంధించిందంటే కూర్చున్నా నీచున్నా అదే చెప్పడం మొదలు పెట్టేసింది. నువ్వు ఖచ్చితంగా ఈ విద్యలు ఇవ్వాల్సిందే భూమి మీదకి శ్రీ విద్యను అంటే, ఆయన ఎందుకు నేను ఇచ్చేసా కదా, ఆల్రెడీ 64 విద్య ఇచ్చేసా కదా ఇంకెందుకు అంటున్నాట. కానీ అమ్మవారు ఒప్పుకోలేదంట, నిర్బంధించేసిందట ఆయన. ఇంకా మనం కదా ఆడవాళ్ళం ఏం కావాలంటే కోరిక తీరకపోతే ఎట్ట భర్తలను విసిగిచ్చి పని చేయించుకుంటామో ఆ విధంగా ఆయన నిర్బంధించి నువ్వు చేయాల్సిందే, నువ్వు పంపించాల్సిందే భూమి మీదకి అని చెప్పి నిర్బంధించిందట. అప్పుడు నిర్బంధాత్ నిర్బంధించేసిందట. అఖిల పురుషార్థైక ఘటన. అప్పుడు ఒక విషయం జరిగింది. ఏం జరిగింది? ఆయన అయ్యో నా భార్య అడుగుతున్నది ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ఆయన అప్పుడు అఖిల పురుషార్థైక కఠిన ఆ ధర్మ అర్థ కామ మోక్షాలు ఇచ్చేటటువంటి ఆ యొక్క తంత్రశాస్త్రం శ్రీ విద్యా తంత్రశాస్త్రాన్ని పురుషార్థైక ఘటన ముఖ్యమైన దాన్ని సమకూర్చాట. సమకూర్చి ఈ భూమి మీదకి పంపించేశాడు. పంపిస్తే స్వతంత్రం తే తంత్రం, అమ్మా ఆ శ్రీ విద్య ఎటువంటిది, తే నీ యొక్క తంత్రం, నీ యొక్క తంత్రశాస్త్రము స్వతంత్రం, అది దేని మీద ఆధారపడ్డది కాదు, దానికైతే సపరేట్గా ఉంది. ఈ 64 విద్యలతో సంబంధం లేదు దానికి, అది సపరేట్గా ఉండి అది మాకు మానవులందరినీ కూడా తరింపజేయడానికి ఉపయోగపడుతోంది ఆ శ్రీ విద్యా తంత్రశాస్త్రం. కాబట్టి క్షితితలం ఈ భూమి మీద అవాతీతరదిదం ఈ విధంగా అవతరించిందమ్మా నీ శ్రీ విద్య అని చెప్తున్నాడు ఆది శంకరాచార్యులు. ఈ విధంగా ఆ శివుడే ముందు 64 విద్యలు ఇచ్చిన తర్వాత అమ్మవారు కూర్చొని కాదు 64 విద్యలు కాదు ఇవ్వాల్సింది, నువ్వు ఇవ్వాల్సిన మోక్షం ఇచ్చే విద్యను ఇవ్వాల్సింది చెప్పి పట్టుబట్టితే అప్పుడు ఆ స్వామి మళ్ళీ అనుగ్రహించి మన మీద దయతో మనకు ఈ శ్రీ విద్య ఉపాసన తంత్రశాస్త్రాన్ని మనకి ప్రసాదించారు. అది ఎలా వచ్చిందనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు.
అలాగే లలితా సహస్రం అంటే స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని. దీన్నంతా ఉపాసన చేసిన వాళ్ళు ఎవరు? సనకాది ఋషులు. ఆ ఋషులంతా ఉపాసన చేశారు ఈ శ్రీ విద్య దాన్ని. ఆ చేసిన వాళ్ళకి అమ్మవారు ఏమిచ్చారట? శివజ్ఞానం ఇచ్చేసిందట. కాబట్టి స్వతంత్రమైన నీ శ్రీ విద్య భూమి మీదకి రాగానే అది ఈసీ అన్నిటి మీద ఆధిపత్యం సంపాదించింది. దానివల్ల ఏమైపోయింది? ఎంతోమంది ఋషులంతా ఉపాసన చేస్తే వాళ్ళకు అమ్మవారు ఆ శివజ్ఞానం ఇచ్చి మోక్షాన్ని ప్రసాదించారు. కాబట్టి ఆ దక్షిణామూర్తి రూపిణిగా వచ్చి, దక్షిణామూర్తి రూపిణి అంటే దక్షిణామూర్తిలో సగం ఉన్నది అమ్మవారు, అందుకని దక్షిణామూర్తి దక్షిణామూర్తి రూపిణి ఇద్దరు ఒకటే, శివశక్తులు ఒకటేగా. ఆ ముందు మాత్రం నిర్బంధించి ఈ విద్య భూమి మీద పంపించాలని చెప్పింది ఆమె. ఆయన దక్షిణామూర్తిగా వచ్చి ఈ శ్రీ విద్యను మనకి భూమి మీదకి ఇచ్చేశాడు. ఇచ్చినందువల్ల ఏమైపోయింది? ఇప్పటికీ అందరం ఆ శ్రీచక్రాన్ని ఆరాధన చేసి మనం అందరం తరిస్తూ ఉన్నాం. తరించే భాగ్యాన్ని ఎవరిచ్చారు మనకి? ఆ శివుడే, సాక్షాత్తు శివుడే దక్షిణామూర్తిగా వచ్చి మనకి శ్రీ విద్యను, మనకి ఉపాసన తంత్రశాస్త్రాన్ని మన భూమి మీదకి ఇచ్చారు అని ఈ విషయాన్ని మనకు ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు ఆది శంకరాచార్య గారు. అంటే ఇప్పటిదాకా మనకు శ్లోకాల్లో ధ్యాన ప్రక్రియ చెప్పారు, మనలో ఉన్న కుండలిని శక్తిగా అమ్మవారు ఎలా ఉందో చెప్పారు, అమ్మవారి యొక్క మహిమని చెప్పారు, అమ్మవారి యొక్క లీలలు చెప్పారు, అమ్మవారి తత్వం చెప్పాడు అని చెప్పుకుంటూ వచ్చి ఆమెను పొందే మార్గం ఏమిటి? అమ్మవారిని పొందాలంటే ముందు పొందే సాధకుడు పొందే యొక్క ఎలా పొందుతాడు అంటే అహమిచ్చే విభావయే భవాన్ని ముందు చెప్పేశాడు. ఆ స్థితికి నువ్వు వెళ్ళాలంటే నీకు ఆధారం ఏంది? ఆధారం ఏంటంటే మంత్రం, యంత్రం, తంత్రం. ఇవి ఉంటేనే మనం అమ్మవారి దగ్గరగా చేరుకోగలుగుతాం. మనలో ఉన్న అమ్మవారిని చేరుకోవాలంటే ఉండే దగ్గర దారి ఏందనేది మనకు మన నిత్య జీవితంలోని పూజా విధానంలోనే పెట్టేశారు ఈ మంత్రం, యంత్రం, తంత్రం అనేది. కాబట్టి దాంట్లో మొట్టమొదటి తంత్రశాస్త్రం కాబట్టి దాని గురించి మనకి ఈ శ్లోకంలో తెలియజేశారు ఆదిశంకరాచార్యులు గారు. ఈ విధంగా అమ్మవారికి దగ్గరగా ఎలా వెళ్ళాలి, ఎలా ఉపాసన చేయాలి అనేదంతా చెప్పేది ఆ శ్రీ విద్యా తంత్రశాస్త్రం. దాన్ని ఉపాసన చేసిన వాళ్ళే సనకాది ఋషులంతా కూడా చేస్తే వాళ్ళకి శివజ్ఞానం అమ్మవారు ప్రసాదించారు. ఈ విషయాన్ని మనకి శ్లోకంలో చెప్తున్నారు. ఈ సౌందర్యలహరిలో ఈరోజు మనం 31వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.